మన లేడీస్ అందరికీ ఒక శుభవార్త చెప్పనండి. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కి ఫ్రీగా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాం అంటే మనం ఆగుతామండి? అందుకనే నేను కూడా వచ్చేసానండి. ఎక్కడ ఏంటి ఎలా అనుకుంటున్నారా? మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న గ్రాండ్ ఫ్యాషన్స్ అండ్ బుటీక్ లో ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ లో మనకి సో లైనింగ్ బ్లౌజ్ అయితే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కే కస్టమైజ్ చేస్తున్నారు. మోడల్ బ్లౌజెస్ అయితే only three ninety nine rupees నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా అండ్ త్రీ నైన్టీ నైన్ రూపీస్ కే కస్టమైజ్ చేసిస్తున్నారు. అలాగే మీరు క్రాప్ టాప్స్, లెహెంగాస్ కస్టమైజ్ చేయించుకోవాలన్నా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కే చేయించుకోవచ్చు. అలాగే ఇంతకీ అసలు ఫ్రీ బ్లౌజ్ సంగతి ఏంటనుకుంటున్నారా? ప్రతి థౌజండ్ బిల్లు పైన మనకి ఏ అవుట్ఫిట్ కస్టమైజ్ చేయించుకున్నా మనకి లైనింగ్ బ్లౌజ్ అనేది ఫ్రీగా కస్టమైజ్ చేసి ఇస్తున్నారండి. అలాగే మీకు మీ పిల్లలకి మీకు కానివ్వండి, మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ లో ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయాలనుకున్నా చక్కగా కస్టమైజ్ చేసి ఇస్తారు. అలాగే వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ తో మనం లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజ్ చేయించుకున్నా కూడా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నారు. ఏ డిజైన్ కావాలన్నా, ఏ మోడల్, ఏ అవుట్ఫిట్ లో కావాలన్నా కూడా చక్కగా అవైలబుల్ ఉన్నాయండి. ఇంకో స్పెషల్ అండో, వీళ్ళ దగ్గర అయితే బ్లౌజెస్ లో ఎన్ని మోడల్స్ కస్టమైజ్ చేస్తున్నారో చూస్తున్నారు కదా. అలాగే మగ్గం వర్క్స్ కూడా వీళ్ళ క్వాలిటీ కానివ్వండి, డిజైన్స్ మనం ఏది చెప్పినా కూడా బడ్జెట్ రేంజ్ లో మీకు కస్టమైజ్ చేసి అయితే ఇస్తారంటండి. అలాగే మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చి కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా హోమ్ డెలివరీ కూడా చేస్తారండి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ ఫెస్టివల్స్ కి మీరు ఏ అవుట్ఫిట్ అయినా కస్టమైజ్ చేయించుకోవాలంటే చక్కగా విజిట్ అవ్వండి గ్రాండ్ ఫ్యాషన్స్ అండ్ బుటీక్ కి. బాయ్ మరి.